హలో అందరికీ, welcome to my YouTube channel Nanduvasu. Long video చేయకైతే చాలా రోజులు అయిపోతుందండి. ఇంకా ఈ రోజు అయితే నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది మన వీడియో అనమాట. ఇంకా లంచ్కి వచ్చేసి నేను కర్రీ అయితే పప్పు చేస్తున్నాను. పప్పులో కొంచెం డిఫరెంట్గా మెంతాకేసి తాలింపు పప్పు అయితే చేస్తున్నాను. పప్పుకి ఏమేమి కావాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇంకా తాలింపు పప్పు కోసం అయితే నేను ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్ పెద్ద ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే కారమేనండి, పచ్చిమిర్చి కారం అనమాట. ఇంకా మెంతాకైతే నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఫస్ట్ అయితే rice పెడుతున్నాను. కర్రీ అయ్యేలోపు rice అయితే అయిపోతుందని పప్పు కూడా పెట్టేద్దాం. పప్పు కుక్కర్లో వేయట్లేదు, ఇలా ఉడకబెట్టుకుంటే పప్పు మంచిగా ఉంటుందని చెప్పి తాలింపు పప్పుకి టేస్ట్ బాగుంటుంది. పప్పు ఉడికిపోయిందండి, మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా పలుకుగానే ఉంటేనే తాలింపు పప్పు బాగుంటుంది. ఒక్కసారి చూద్దాం. చూడండి, పప్పు మంచిగా ఉడికింది. ఇంక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదండి, ఇంతవరకు సాల్ట్ వేయలేదు. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఇంకొక స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకొని ఉడకబెట్టుకుందాం. ఇందులో ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందామండి. పప్పు ఆనియన్స్ అన్నీ ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతాకు కూడా వేసేసుకుందాం. మెంతాకు చేదు ఉంటుందేమో అని చెప్పి కొంతమంది అవాయిడ్ చేస్తారండి. ఇలా పప్పులో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మాత్రం ట్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. మా అక్క చేసేది ఈ కర్రీ మాత్రం సూపర్ ఉండేది. సో నేను ఈరోజు అయితే ఈ కర్రీ ట్రై చేస్తున్నాను. మెంతాకు పప్పు కర్రీ చేయడం ఫస్ట్ టైం కానండి, తిన్నాం మాత్రం చాలాసార్లు తిన్నాను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అయితే నిన్న vegetables తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తే మాత్రం నాకు ఈ ఆకుకూర కనిపించింది, అందుకనే తీసుకొచ్చాను. ఇప్పుడు పప్పు మాత్రం మంచిగా ఉడకాలి. ఇందులో ఆకుకూర వేసాను కదండి, ఆ పచ్చివాసన పోయేదాకా మనం ఈ పప్పు ఉడికించుకోవాలి మంచిగా. ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నేను గ్లాస్ పప్పు తీసుకుంటే almost three glasses of water వేసాను, అవే సరిపోతున్నాయండి. పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసేద్దామండి. తాలింపు ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది. ఒక్కసారి పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కుక్కర్లో పెడితే ఈజీగా అయిపోతుంది అనుకోవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి పప్పుని. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకుందాం. అంతే అండి, మన మెంతాకు తాలింపు పప్పు అయితే రెడీ. ఇంకా టేస్ట్ చేద్దాం మనం ఎలా వచ్చింది అనేది. పప్పుని ఇప్పుడు ఇంకా టేస్ట్ చేద్దామండి. వేడివేడిగా ఉంది. నేను చేయడం అయితే ఫస్ట్ టైం, అసలు ఎలా వచ్చిందో ఏందో చూద్దాము.
టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆకుకూర ఇలా చేసుకుంటే చాలా హెల్దీ. ఇందులో కనీసం ఫ్లేవర్ కూడా తెలియదు మనకి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe to my channel. Bye.